అండి. మన ఏఎస్పీ సార్ గిత్త వీరనరసింహారెడ్డి పోటీకి సిద్ధం చేస్తున్నారండి, వాకింగ్ చేస్తున్నారు. గిత్త సీనియర్స్ విభాగంలో మంచి కాంపిటీషన్ గిత్త అండి. కొండయ్య స్వామి జాక్పాట్ పందెంలో మొదటి బహుమతి సాధించిన గిత్త. అలాగే వడ్లమూడి క్వారీలో, అలాగే బైవరం గ్రామంలో జరిగిన పోటీల్లో కూడా మంచి కాంపిటీషన్ ఇచ్చిన గిత్త మన వీరనరసింహారెడ్డి. మరి కొద్దిసేపట్లో పందాలు మొదలవుతున్నాయి కావున గిత్తల్ని వాకింగ్ తీసుకొస్తున్నారు. మన గౌరవ ఏఎస్పీ సార్ సుంకి సురేందర్ రెడ్డి సార్ వారి గిత్తండి. ఈరోజు మీకు స్పెషల్ అండి, మన బోరెడ్డి కేశవరెడ్డి బాబాయ్ గారు కూడా వస్తున్నారంట పందానికి. బోరెడ్డి బాబాయ్ని ఎంతమంది మిస్ అయ్యారో దయచేసి కామెంట్ చేయండి. మన వీరనరసింహారెడ్డి గిత్త వాకింగ్ స్టైల్ చూడండి ఫ్రెండ్స్, మంచి కాంపిటీషన్ గిత్త సీనియర్స్ విభాగంలో మన వీర నరసింహారెడ్డి.
ఆడికి ఆడికి ఆడ పైపు కాడికి.
వాకింగ్కి చేసి వాకింగ్ తర్వాత పందాన్ని దించుతారు ఫ్రెండ్స్ గిత్తని.
నీకు ఇబ్బంది ఉంటుందిగా. ఏముందాడా? అందుకే అడిగింది నిన్ను.
ఓకే ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి పేరు పేరున ధన్యవాదాలండి.